Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి సంక్రాంతి నోములన్నీ. మరికొన్ని సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అండి లక్ష్మీదేవి నోము అండి, తర్వాత సుమంగళి నోము, రెండు నోములు చూపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ లక్ష్మీదేవి నోముకండి 13 ప్లేట్లు కావాలండి. ఏవైనా తీసుకోండి ప్లేట్లు, స్టీల్ అయినా రాగివైనా. 13 ప్లేట్లలో అండి అమ్మవారి విగ్రహం ఒకటండి. ఒక్కొక్క ప్లేట్కి ఒక విగ్రహము, 13 కాయిన్స్. మీకు ఏమేమి పెట్టుకోవాలో ఒక ప్లేట్లో చూపెడుతున్నానండి. 26 గాజులు, గాజులు రెండు రెండు కాబట్టి 26 అని చెప్పానండి. గురువింద గింజలు 13, గవ్వలండి, గవ్వలు కూడా 13, గోమతి చక్రాలండి 13, తామర గింజలు 13. ఈ విధంగా 13 ప్లేట్లు తయారు చేసుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహము, కైన్స్, గవ్వలు, తామర గింజలు, గాజులు, గురువింద గింజలు, గోమతి చక్రాలండి. ఇప్పుడండి వీటిని అన్నిటినీ కవర్లో వేసుకోవచ్చండి. ఒక్కొక్కటి చూద్దాం ఫ్రెండ్స్. గురువింద గింజ ఒకటండి, కైన్ ఒకటి, గవ్వ ఒకటండి, తామర గింజలు ఒకటి, గాజులు 2, గోమతి చక్రం ఒకటండి, అమ్మవారి విగ్రహం ఒకటి, ఒక్కొక్క కవర్లో ఒకటండి. ఈ విధంగా మనం ఒక్కొక్కటి వేసాం కదా. ఈ విధంగా మీరు 13 అయినా వేసుకోవచ్చండి. అమ్మవారి విగ్రహం ఒకటి, కైన్స్ 13, గవ్వలు 13, గాజులు 26, గోమతి చక్రాలు 13, గురువింద గింజలు 13, తామర గింజలు 13. ఈ విధంగా అన్ని కవర్లో వేసుకొని 13 13 వేసుకొని అండి 13 ప్లేట్లలో ఈ విధంగా పెట్టుకొని అయినా నోముకోవచ్చండి. గౌరమ్మను పెట్టుకొని నోముకొని ఒక్కొక్క ప్లేటు ఒక్కొక్కరికి ఇవ్వాలండి. ఇప్పుడండి సుమంగళి నోము చూద్దాము ఫ్రెండ్స్. ఈ నోముకండి 13 ప్లేట్లు కావాలండి. స్టీల్ అయినా రాగివైనా మీ ఇష్టం అండి, ఏవైనా ప్లేట్ తీసుకోవాలి. బ్లౌజ్ పీసు ఖర్చుపండి, పౌడరు డబ్బా అండి, ఫేస్ క్రీము, కాటుక అండి, ఐటెక్స్ డబ్బా అయినా పెట్టుకోవచ్చండి. నేను పెన్సిల్ పెట్టాను.
పసుపు, కుంకుమ, దువ్వెన, గాజులండి. డజన్ అయినా అర డజను మీ ఇష్టం అండి గాజులు, అద్దము, పువ్వులు, హెయిర్ బ్యాండ్ అండి. ఏదైనా ఒక పండు అండి. ఈ విధంగా పెట్టుకొని 13 ప్లేట్లు తయారు చేసుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. ఈ నోము కూడా ఎవరికైనా ఇవ్వచ్చండి. ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఈ రెండు వీడియోస్ అండి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.